Hello friends, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో పూజ గదిని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. అందరం పండగ పనులు స్టార్ట్ చేసేసి ఉంటాం ఇప్పటికే, క్లీనింగ్ అంతా కూడా. సో ముందుగా నేను పూజ గదితో మొదలు పెట్టుకుంటున్నాను. చిన్న పూజ గది ఉన్నప్పుడు మనం ఈ విధంగా అరేంజ్ చేసుకున్నామంటే మనకి ఒక 1 మంత్ వరకు కూడా డస్ట్ అంతా కూడా ఏర్పడకుండా ఉంటుంది. ముందుగా ఏవైతే మనం పూజ చేసుకుంటామో పటాలు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొన్ని మ్యాట్స్ వేసున్నాను, పూజ రూమ్ కోసమే తెచ్చుకున్నవి. వాటన్నిటిని తీసేసి ముందుగా మనం ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా జెల్ కానీ లిక్విడ్ కానీ వేసుకొని ఇలాంటి స్క్రబ్ తీసుకోవాలి. మనము స్టీల్ స్క్రబ్బర్ అలాంటివి యూజ్ చేసామంటే మనకి గోడకున్న పెయింట్ పోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి నార్మల్ స్క్రబ్బర్ యూజ్ చేసామంటే మనకి క్లీన్ అయిపోతుంది. మనం ఏదైతే లిక్విడ్ యూజ్ చేస్తున్నామో ఆ లిక్విడ్లో కొద్దిగా సర్ఫ్ కూడా ఏదైనా పర్వాలేదు యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకుని మనకి మూల మూలలా ఉండే క్లీన్ డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. పైన గోడ అంతా కూడా స్క్రబ్ చేయాల్సి ఉంటుంది. మనకి ఇంచుమించు ఒక 10 నుండి 15 నిమిషాలు పడుతుంది ఈ విధంగా స్క్రబ్ చేయడానికి. ఈ విధంగా స్క్రబ్ చేసేసామంటే ఆల్మోస్ట్ డస్ట్ అంతా కూడా మనకి స్క్రబ్బర్లోనే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక ఎండు బట్ట తీసుకొని ఒక డ్రై క్లాత్ మనం ఏదైతే స్క్రబ్ చేసామో దాన్ని అంతా క్లీన్ చేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు కొద్దిసేపు నార్మల్ క్లాత్లో తడిగుడ్డతో మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసి ఆరబెట్టుకుందాము. ఆ రూమ్ అంతా కూడా కొంచెం బాగా డ్రై అయ్యే విధంగా. ఇప్పుడు ముందుగా మనం ఏదైతే ఫొటోస్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్నామో ఆ ఫొటోస్కి ఉన్న ముందు మనం పెట్టుకున్న బొట్లు ఇవంతా కూడా క్లీన్ చేసుకోవడానికి నేను టిష్యూస్ యూస్ చేశాను. ఆ తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఫొటోస్ అన్నిటినీ కూడా ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఫొటోస్ కూడా మనకి ఏమాత్రం డస్ట్ లేకుండా ఆరిపోయేసరికి మనము పూజ సామాన్ల పని చూద్దాం. ముందుగా ఉన్నవి ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనం డస్ట్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం క్లీన్ చేసేసి తోమడం వల్ల మనకి సామాన్లు ఈజీగా తోముకోవచ్చు, డస్ట్ కూడా మళ్ళీ అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఈ పౌడర్ మీషో నుండి ఆర్డర్ పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. 1.5 kg వరకు వచ్చింది పీతాంబరి.
అది నాకు అరౌండ్ 200 రూపీసే పడింది. సామాన్లు కూడా బాగా వాష్ చేస్తున్నాయి. ఇందులోకి నేను కొద్దిగా శనగపిండి కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఇంతకుముందు షార్ట్స్లో చూపించాను మీకు దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి కొన్ని టిప్స్. కాబట్టి నేను శనగపిండి కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఈ దేవుడి సామాన్లు అన్నీ కూడా మనం తోమేసుకుని పక్కన పెట్టేసుకునేసరికి పూజా రూమ్తో పాటు ఫొటోస్ అన్నీ కూడా మనకి బాగా డ్రై అయిపోయి ఉంటుంది. ఈ విధంగా దేవుడి సామాన్లు తోమేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని మనము లోపల బయట ఈ చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏవైతే ఇరుక్కో ఉంటుందో అవన్నీ కూడా మనము క్లీన్ చేసేసుకోవాలి. మనం క్లీన్ చేసేటప్పుడే మళ్ళీ మళ్ళీ ఒకటికి రెండు సార్లు తుడుచుకుంటే సరిపోతుంది. ఈ దేవుడి సామాన్లు అన్నీ కూడా మనము క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం వీటన్నిటికీ బొట్లు పెట్టుకోవాలి కాబట్టి ముందుగా ఫొటోస్కి మనం బొట్లు పెట్టేసుకుని తీసి పెట్టేసుకున్న తర్వాత దేవుడి సామాన్లకి చూద్దాము. మనం ఫొటోస్కి బొట్లు పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి బాగా క్లీన్ చేసుకుని ఏదైనా డస్ట్ ఉంటే తుడిచేసుకొని ఫొటోస్ కింద పెట్టకుండా ఏదైనా న్యూస్ పేపర్ కానీ క్లాత్ కానీ వేసుకుని దానిపైన పెట్టుకొని బొట్లు పెట్టుకుందాం. ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవడం వల్ల పండగప్పుడు మనకి చాలా సులువుగా ఉంటుంది. పూజ గది కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఈ విధంగా నేను బొట్లన్నీ కూడా పెట్టేసుకున్నాను. మీరు వీడియో ఎండింగ్ వరకు చూసారంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న పూజ రూమ్కి, తర్వాత లాస్ట్లో నేను పెట్టిన పూజ గది ఫోటో చూడండి. మా పూజ గది ఫోటో అది ఈ రోజుది కాదు, ముందు ఎప్పటిదో ఫోటో. మామూలుగా మా పూజ గది మేము అలా అరేంజ్ చేసుకుంటాము. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ ఇప్పుడు ఎలా రెడీ చేశానో అదే నేను మీకు చూపిస్తున్నాను. ఫొటోస్ అన్నిటికీ కూడా పెట్టి అయిపోయిన తర్వాత ఇప్పుడు దేవుడి సామాన్లకు కూడా సేమ్ అలాగే బొట్లు పెట్టేసుకుందాము. మీరు కూడా పండగ కోసం క్లీనింగ్ స్టార్ట్ చేసుకుంటే మీ పూజ గదిని ఇలా క్లీన్ చేసుకోండి, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు పూజ గది అంతా క్లీన్ అయిపోయిన తర్వాత మ్యాట్స్ అన్నిటినీ కూడా వాష్ చేసేసుకొని వేస్తున్నాను. చూసారు కదా, ఎక్కడా కూడా కొద్దిగా కూడా మరకలు అనేది లేదు. ఇప్పుడు మనము ఏవైతే పూజ గది వస్తువులు ఉన్నాయో అవన్నిటినీ కూడా ఇక్కడ అరేంజ్ చేసుకుందాం. నీట్గా ఉన్న ప్లేస్లోనే అరేంజ్ చేసుకుని మనం దీపం పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈరోజు పెట్టినది ఈ వీడియో చూపిస్తున్నాను. మామూలుగా అయితే ఈ చిన్న ప్లేస్లోనే నేను అన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.